మనకు కొన్ని కొన్ని రోజులు ఎట్లా అంటే విశేషంగా కలిసి వస్తూ ఉంటాయి. వారాలు, తిథులు, మాసాలు అన్నీ కూడా అట్లా కలిసి వచ్చినప్పుడు మనం ఏ పని చేసినా కూడా మనకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఆషాఢ మాసంలో ఆఫర్లలో చీరలు కొనడం, వస్తువులు కొనడం ఎంతో లాభసాటిగా ఉంటుంది అని మనం వెళ్తూ ఉంటాం కదా. అలాగే ఆధ్యాత్మికంగా కొన్ని మాసాలు, తిథులు, నక్షత్రాలు ఇలా కలిసి రావడము అనేది చాలా విశేషంగా ఉంటాయన్నమాట. అటువంటిదే మనకు రేపు వచ్చే శుక్రవారము ఏకాదశి, ఉత్తరాభాద్ర నక్షత్రము మరియు వైశాఖ మాసం. కాబట్టి ఇది చాలా విశేషం. మరి ఈ విశేషమైన రోజు మనము ఏం చేస్తే మనకు లాభం కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనకు రేపు వైశాఖ బహుళ ఏకాదశి. ఈ ఏకాదశి యొక్క విశిష్టత ఏంటి, మరి ఈరోజు మనం ఏం చేయడం వల్ల మనకు లాభం కలుగుతుంది, మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి తప్పకుండా ముందు లైక్ చేయండి. ఎలాగో మీకు నచ్చుతుంది, మంచి విషయాలనే నేను షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి అదేవిధంగా మీ స్నేహితులకు, ఎవరికైనా బంధువులకు షేర్ చేయండి. మీ వాళ్ళు కూడా తెలుసుకొని ఆచరించడం వల్ల వాళ్ళు కూడా లాభపడతారు. మరి అదేవిధంగా పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు. మంచి విషయాలను ఇతరులకు పంచడం వల్ల వాళ్ళు కూడా మనను మంచిగా అనుకుంటారు కాబట్టి మనం మంచిని పెంచుతున్న వాళ్ళం అవుతాం. ఆ విధంగా మనము భగవంతునికి ప్రీతిపాత్రులం అవుతాం అన్నమాట. సో మీరు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంతకీ ఈ వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి తిథి ఒకటి, ఉత్తరాభాద్ర నక్షత్రం మరియు అదేవిధంగా శుక్రవారము ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా అమ్మవారి నక్షత్రము, చాలా విశేషము. మరియు ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి ఇంకా విశేషం. మరి ఈ ఏకాదశి రోజు ఎప్పుడు కూడా మనం విష్ణు సహస్రనామం చదువుతూ ఉంటాం. అయితే మనం విష్ణు సహస్రనామం చదివేటప్పుడు ముందు అమ్మవారి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివిన తర్వాత విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలా పాటించడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల మనకి అమ్మవారిని పూజించడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఒక తల్లి తన పిల్లలకు కావాలి, తల్లిని ప్రేమతో అడగగలుగుతారు పిల్లలు. ఏదైనా కావాలంటే అమ్మ అమ్మ నాకు ఇది కావాలి అది కావాలి అని. అప్పుడు తల్లి ఏం చేస్తుంది, తండ్రి దగ్గరికి వెళ్ళి అయ్యో పిల్లలకు అది కావాలటండి అని. ఎప్పుడు తండ్రి కొంచెము కఠినంగా ఉంటారు. ఎందుకంటే బాగా ప్రేమగా మెత్తగా ఉంటే పిల్లలకు భయం భక్తి ఉండదు, చెడు అలవాట్లు కలుగుతాయని. అందుకోసము అంటూ ఉంటారు, బాగా చదువుకోవాలి మరి, ఆటలు ఎక్కువైపోయినాయి అని. మనం ఏదైనా మార్కులు తక్కువ వచ్చినా పిల్లలకు ఏదైనా కూడా తల్లి ఏం చేస్తుంది, రేపు మంచిగా చదువుతా అన్నాడండి, పాపం వాడికి ఇది కావాలటండి, ఇవ్వండి కాస్త అంటే మనం చేసిన ఏమైనా తప్పప్పులు ఉన్నా కూడా క్షమించి తల్లి మన తరఫున చెప్పి తండ్రిని ఒప్పించి మన కోరికలు నెరవేరుస్తుంది. తండ్రి యొక్క అనుగ్రహాన్ని కలిగేటట్టు చేస్తుంది, ప్రేమను కలిగేటట్టు చేస్తుంది. అదేవిధంగా జగన్మాత ఆమె మనందరికీ తల్లిదండ్రులు వాళ్ళు లక్ష్మీనారాయణులు. కాబట్టి మనం ఈరోజు అమ్మవారిని పూజించి అదేవిధంగా తర్వాత స్వామిని, అంటే లక్ష్మీ అంటే పూజ ఎప్పుడు కూడా ఒకటేసారి చేస్తాం లక్ష్మీనారాయణులకు. లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే దానికి చేయండి, లేదు విడివిడిగా లక్ష్మీ ఫోటో మరి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా కూడా ఎప్పుడు వాళ్ళ అనపాయిని అంటారు, స్వామితోని కలిసే ఉంటుంది ఆమె, ఎప్పుడు విడిగా ఉండదు. కాబట్టి విడిగా ఉండకుండా కలిసి ఉంటుంది. మనము అనుగ్రహించేందుకు విడిగా ఉండి మనం చెప్పినవన్నీ విని మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్ళి మన గురించి చెప్పి తను మళ్ళీ స్వామితో కలిసి అనుగ్రహిస్తుంది అన్నమాట. తను పక్కకు నిలబడి అనుగ్రహింపజేస్తుంది. కాబట్టి మనకు తప్పకుండా కోరికలు నెరవేరుతాయి అంటూ ఉంటారు. ఈ శుక్రవారము అంత విశేషం అన్నమాట. కాబట్టి అందరూ కూడా చక్కగా ఉపవాసం ఉంటామా, జాగారం చేస్తామా, మరి ఎంతవరకు చేయగలుగుతాము, మనకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అనేవి పక్కకు పెడితే మన దైనందిన జీవితంలో ఉన్న మన పనులను బట్టి ఇవన్నీ నెరవేర్చుకుంటాం. ఏది చేసినప్పటికీ ఏదో చెయ్యాలి అని చేయకుండా భక్తి శ్రద్ధలతోని మనము ఆఫీస్కి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా రోజంతా చక్కగా ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని స్మరించండి.
అంటే భగవంతుడి స్మరణతో భగవంతుడికి చేరువగా ఉండడం, ఉపవసించడము అంటేనే భగవంతుడికి చేరువగా ఉండడం కోసము బాహ్యమైన వాటిని వదులుకోమంటారు. ఒక్క తిండి ఎందుకు ఉపవాసం ఉండమంటారు అంటే, ఉపవాసం లేమనుకోండి, చాలా నైవేద్యాలు చేసి ఆరగింపులు చేయాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అవన్నీ కూడా తయారు చేయడంలోనే మనం నిమగ్నమైపోయి ఉంటాం. ఆ భగవంతుడి మీద భక్తి శ్రద్ధ ఏమీ కనబరచలేం. నామస్మరణ కూడా అంటే చేసే పనిలో దానికోసం తాపత్రయం పడడమే ఉంటుంది. కాబట్టే వాటన్నిటినీ పక్కకు పెట్టేసి కేవలము భక్తిగా ఆ రోజు భగవంతుని స్మరించండి. మీకు జరిగే అంటే శారీరకంగా కలిగే వాటిని జయించండి. అవన్నిటిని లెక్క చేయకుండా భగవంతుడే నాకు శేషభూతుడుగా భగవంతుణ్ణి ప్రార్థించగలగాలన్నమాట. అందుకోసము ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేయమంటారు. మరి ఇట్లా ఉపవాసము చేసినా చేయకపోయినా మనం భక్తి శ్రద్ధలు అనేవి ముఖ్యమైనవి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా విశేషం ఏంటి అంటే లక్ష్మీనారాయణలకు చక్కగా మల్లెపూలతోని అర్చన చేసుకొని విష్ణు సహస్రనామము, మళ్ళీ లక్ష్మీ అష్టోత్తర శతనామాలతోని పూజించుకొని చక్కగా ఏదైనా పండ్లు ప్రసాదము ఏదో మనం చేసుకునేది తినేది మనకు శక్తి కొలది అమ్మకు నివేదించి మనం ప్రసాదంగా స్వీకరించాలి. అయితే ఇంటిల్లిపాది ఆ విధంగా అందులో పాల్గొని పిల్లలకు కూడా అలవాటు చేయాలి, ఏదో ఒక నామస్మరణ చేయడం. మరి ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇంటిల్లిపాది ఎప్పుడైతే సంతోషంగా ఇటువంటి వాటిల్లో పాల్గొంటారో ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. సంతోషం సగం బలం అంటారు కదా, సంతోషం అనేది. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మనం సంతోషంగా ఉంటే బలం ఉంటుంది, బలం ఉంటే ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటే సంపదలు ఉన్నట్టే అన్నీ మన దగ్గరికే వస్తాయి. మనం ఆనందంగా ఉన్నాము అంటే దానికి గుర్తు ఏంటి? లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉన్నది అని అర్థం. ఎప్పుడు బాధ, చింతన, కోపము, గొడవ, విసుగు, చిరాకు ఇలాంటివి ఎప్పుడైతే మనకు చోటు చేసుకుంటూ ఉన్నాయో అవన్నీ కూడా వ్యతిరేకమైనవి. కాబట్టి అవి రానియకుండా మనం నిత్య నూతనంగా ఎప్పుడు కొత్తగా సంతోషంగా అమ్మవారిని, ఆ లక్ష్మీనారాయణలను పూజించినట్టయితే మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేటట్టుగా వాళ్ళు అనుగ్రహిస్తారు. ఇది మనం రేపు చాలా విశేషం కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. మరి ఇంకా ఏం చేయాలి అంటే మనకు విశేషంగా చిన్న పిల్లలకు విద్యాదానం చెయ్యాలి అంటారు. మరి విద్యాదానం చేయడం అంటే అందరూ విద్యాదానం చేయలేరు. కాబట్టి కనీసం పుస్తకాలు ఏవైనా దేవుడి పుస్తకాలు కొంతమంది పంచడము, లేదు అంటే చిన్న పిల్లలకు నోటు పుస్తకాలను పంచడము చేయడం వల్ల మన పిల్లలకు మంచి విద్య అందుతుంది, ఉత్తమ విద్యావంతులు అవుతారు, వాళ్ళు చదువుకున్న చదువులకు ఉపయోగపడుతుంది ఆ పుణ్యంతోని అని. మరి అదేవిధంగా అన్నార్థులకు అన్నదానం చెయ్యండి, శక్తి కొలది ఎవరికైనా అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించిన దానం లేదు అంటారు. ఎందుకంటే ఈ ఏకాదశి మీరు ఉపవాసం ఉండి ఎన్నో జపాలు తపాలు చేసిన దానికన్నా కూడా ఎవరికైనా అవసరమున్న వాళ్లకు అన్నదానం చేయడం అనేది గొప్ప పుణ్యాన్ని ఇస్తుంది అని చెప్తారు. కాబట్టి అట్లా అన్నదానం చేయండి. మీరు వెళ్ళిన చోట నామస్మరణ చేయండి. కూర్చొని మీరు పూజ అర్చన చేయాల్సిన అవసరం లేదు. రేపు నామస్మరణ చేయడం లక్ష్మీనారాయణలను ఇలా వసతి కొద్దీ మనము దానం చేయడం. అయితే నీళ్లు దానం చేయండి, అన్నం దానం చేయండి, పండ్లు దానం చేయండి ఎవరికైనా పేదలకు. ఈ విధంగా చేయడం వల్ల మనకు చక్కని ఫలితాలు వస్తాయి అని మనకు పెద్దలు పురాణాల ద్వారా తెలియజేసిండ్రు. కాబట్టి మనం అన్ని పురాణాలు చదువుతూ ఉంటే అలాగే ఒకటేలాగా ఉంటాయి. కాబట్టి ప్రతిసారి మనం చేయలేకపోయినా కొన్నిసార్లన్నా చేసే అవకాశం ఉన్న వాళ్ళు చేస్తారు, ఈరోజు ఇలా చేస్తే అని చెప్పడం, మీకు షేర్ చేయడం జరుగుతుంది. తెలిసిన విషయాలను, మంచి విషయాలను ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళు తెలుసుకొని ఆచరించి ఫలితాన్ని పొందుతారు అనే ఉద్దేశంతో. కాబట్టి తప్పకుండా మీరు కూడా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, చక్కగా మీరు కూడా ఆచరించి ఆ ఫలితాన్ని పొందండి.
ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహంతో మనమందరం కూడా చక్కగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోని సుఖశాంతులతోని జీవించాలని, మన దేశంలో జరుగుతున్న ఇటువంటి భయంకరమైన సిచ్యుయేషన్లో ఉన్న మనం వీటన్నిటినీ ఎదుర్కొనగలిగే శక్తి మనకు రావాలని, మనకు చక్కగా ప్రశాంతమైన జీవితము కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, అందరికీ మంచి బుద్ధులు పుట్టాలి, అందరూ మంచిగా ఉండాలి, మంచి మార్గంలో నడవాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ స్వస్తి.